టేస్టీగా సింపుల్గా మునక్కాయ పప్పుచారు చాలా కమ్మగా తినేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాస్ కందిపప్పు అయితే తీసుకొని నీట్గా అయితే ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకొని స్టవ్ మీద పెట్టేయండి. మనకైతే ఇది ఒక 5 నుంచి 6 విజిల్స్ వస్తే మనకి పప్పు అనేది నీట్గా ఉడికిపోతుంది. పప్పు మెత్తగా ఉడికితేనే మనకి పప్పుచారు అనేది కన్సిస్టెన్సీ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా, ఇలా అయితే ఉడికించుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెదుపుకోండి, చక్కగా అయితే మెదుగుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఇప్పుడు మీకు నచ్చినన్ని మునక్కాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోండి. చూసారా, అన్నీ ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత దీని మీద పీల్ అంతా ఇలా తీసేయండి. అలా తీసేయడం వల్ల ఏంటంటే మనకి మునక్కాయ అనేది చాలా తొందరగా కుక్ అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా పీల్ తీసేసుకున్న తర్వాత వాటర్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ పప్పుచారు కోసం నేనైతే 3 టమాటాలు, ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు పప్పుచారు కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 3 పచ్చిమిర్చి, అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసి అందులోనే ముందుగా మనం మునక్కాయలు కూడా కట్ చేసుకున్నాం కదా, సో అవి కూడా ఇందులో అయితే వేసేయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంత కరివేపాకు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక కొంచెం కల్లుప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని అన్నీ కలుపుకొని అయితే మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు మధ్యలో కలుపుకుంటూ ఉండండి. మనకి ఇదైతే ఒక 60-70% కుక్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అయితే కారం, ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకోండి. ఈ సాంబార్ పౌడర్ ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది దీనివల్ల. ఇప్పుడు అందులోనే చింతపండు అయితే నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జు తీసి ఇందులో వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి అలా కలుపుకోండి. మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోండి చింతపండుని. మనకైతే ఇలా బబుల్స్ లాగా వస్తుంది కదా. సో ఇంకా ఇప్పుడు ఆ టైంలో అయితే మనం వాటర్ వేసేసుకుందాం. మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలనుకుంటే అంత వాటర్ అయితే వేసుకోండి. నేనైతే ఇక్కడ 2 గ్లాసులు వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ కొంచెం మరిగిన తర్వాత ఇందులోనే మనం పప్పు అయితే ఇందాక మెదిపి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు కూడా ఇందులో వేసేయండి. సో ఇలా అంతా వేసిన తర్వాత మనకు ఒక 5-10 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే మనకైతే ఇలా బబుల్స్ వస్తాయి కదా, మరుగుతుంది బాగా. సో ఇప్పుడు ఇందులో కొంచెం అంత ఇంగువ, ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మనకైతే గుమగుమలాడే మునక్కాయ పప్పుచారు అయితే చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.